హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, సాల్ట్, కారం, చిక్కుడుకాయలు. ఫస్ట్గా బాండీలో నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం చిటపటలాడాక కరివేపాకు వేయాలి. వెంటనే చిక్కుడుకాయలు వేయాలి. చిక్కుడుకాయల్ని నేను ముందే కుక్కర్లో 3 విజిల్స్కి ఉడికించాను. చిక్కుడుకాయలు వేసాక కదుపుకొని 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేయాలి. మూత పెట్టేసి సిమ్లో ఉంచాలి మంటని. చిక్కుడుకాయలు వేగుతూ ఉంటాయి. ఇంతలోపు మనము వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచుకున్నాను. ఇలా ఉంటే చాలు. తర్వాత చిక్కుడుకాయలు వేగాక అందులో కారమను ఈ వెల్లుల్లిపాయలు కలుపుకుందాం. రుచి చూసి ఉప్పు కలుపుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉన్నాయో. కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాలి. అప్పుడు మనము వెల్లుల్లిపాయ కారం వేసుకుందాం. ఇంకోసారి చూద్దాము ప్లేట్ తీసి ఎలా ఉన్నాయో.
ఇంకొక 2 మినిట్స్ వేగితే తర్వాత కారం వేద్దాం. వేగాయండి. ఇప్పుడు కారమను వెల్లుల్లిపాయలు వేసుకుందాం. 2 స్పూన్స్ కారం. ఇందాక దంచాను కదా వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా, అవి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేద్దాము. ఉడకబెట్టినప్పుడు నేను కొంచెం ఉప్పు వేసాను, అది సరిపోలేదు, ఇంకొంచెం వేద్దాం. చాలండి. కలుపుకొని ఇంకా దించేయడమే. ఒక్క నిమిషం అలా వెల్లుల్లిపాయలు పచ్చిదనం పోయేంతవరకు కలుపుకొని ఇంకా దించేయడమే. వెల్లుల్లిపాయలు ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఇలా వేపుల్లో వేసి చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చిక్కుడుకాయలు ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.